ఇప్పుడే అందిన వార్త, వాహనాలు కలిగి ఉన్న వారందరికీ కేంద్రం బిగ్ షాక్, కొత్త రూల్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వాహనం ఫిట్గానే ఉంది, 15 ఏళ్ళు దాటిన ధీమా అనగా రోడ్లపై తిప్పుతానంటే ఇకపై భారీగా ఫీజులు చెల్లించాల్సిందే. కేంద్రం తాజా నిర్ణయంతో వయసు మళ్ళిన వాహనాలు రోడ్లపై తిప్పాలంటే మోయలేని భారం కానుంది. సో 4 చక్రాల వాహనాలు అనగా 15 ఏళ్ల వరకు ఫిట్నెస్ అనేది 400 అంటే దాదాపు 944 మాత్రమే ఉండేది. సారీ, 15 ఏళ్ళు దాటితే కనుక ఈ ఛార్జ్ అనేది 5,310 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇక 20 ఏళ్ళు దాటిన వాటికి 10,620 సమర్పించుకోక తప్పదు. అదే 4 చక్రాల కోటాలోనే ఇక కార్లు 15 ఏళ్ల వరకు కనుక 944 కాగా తర్వాత ఏడాదికి 10,030 రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. 20 సంవత్సరాలు దాటితే 20,060 రూపాయలు భరించక తప్పదు. ఇక సరుకు రవాణాకు ఉపయోగించేటువంటి మధ్యస్థ సరుకు రవాణా ఏదైతే ఎంజీవీ 10 ఏళ్ల వరకు అనగా 1,416, 13 ఏళ్ల వరకు 2,360 రూపాయలు, 15 ఏళ్ళు వరకు 7,080 వరకు చెల్లించాలి. 15 నుంచి 20 ఏళ్ల మధ్యలో ఏటా 13,384, అదేవిధంగా 20 సంవత్సరాలు దాటితే కనుక ఏటా 300 అంటే 33,040 రూపాయలు సారీ భారం మోయాల్సి అయితే ఉంటుంది. భారీ వాహనాలు అయిన లారీలకు ఇదే వర్తిస్తుందని కేంద్రం తాజాగా విడుదల చేసిన మార్గదర్శకాలు స్పష్టం చేసింది. వాహనం కండిషన్లో ఉన్నప్పుడు ఇలాంటి భారాలు మోపడం భావ్యం కాదని ట్రాన్స్పోర్ట్ వాహనాలు యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం పునరుద్ధరించాలని కోరుతున్నారు.